కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అమరావతి పునర్నిర్మాణ పనుల కోసం అని చెప్పి. చెల్లికి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టు రెండు వేల పద్నాలుగులో చేశారు. ఇది సీక్వెల్ అట. First sequel utter flop, first part utter flop. ఇప్పుడు సెకండ్ పార్ట్ అట. ఈ సెకండ్ పార్ట్ మళ్ళీ స్టార్ట్ అయిందట. ఇది భయంకరమైన హిట్ అని చెప్పేసి సినిమా లెవెల్ ఎలివేషన్స్ అయితే ఇస్తున్నారు. బాగానే ఉంది కానివ్వండి. ఇంత ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, ప్రధాని గారు వచ్చారు అమరావతి వేదిక మీద నుండి. కానీ అంత పెద్ద వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు నెరవేర్చే విధంగా ఒక్క నిర్ణయమైన ప్రధాని నోటి వెంట వచ్చిందా? పోయినసారి నా మట్టి నీళ్ళన చల్లిపోయారేమో. ఈసారి ఆ ఉప ముఖ్యమంత్రికి ప్రధాని గారు పిలిచి ఒక చాక్లెట్ ఇచ్చారు, పిలిచి ఒక చాక్లెట్ ఇచ్చారు. ఇంకా ఆ మూమెంట్తో సెలబ్రేట్ చేసుకోలేము ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ప్రధాని మా నాయకుడికి వచ్చేసి చాక్లెట్ ఇచ్చారు, అది మా నాయకుడి స్థాయి అంటారేమో. ఒక్కటైనా విభజన హామీలు ప్రస్తావించారా? విశాఖ స్టీల్ ప్రస్తావించారా? ఇవన్నీ కాకపోనీయండి, అసలు పోలవరం ఎత్తు గురించి ఇవన్నీ వద్దే వద్దులేండి, పోనీయండి. ఒక అమరావతి కోసమైనా ప్రధాని గారి దగ్గర నుంచి ఏ ఒక్క ప్రకటన, అదిగో మీరు వేల కోట్లు విదేశీ బ్యాంకుల నుంచి అప్పు తెచ్చుకుంటున్నారు, రాష్ట్రం మొత్తం మీద అప్పు పెట్టి అమరావతికి మీరు ఏదో భూముల రేట్లు పెంచాలనుకుంటున్నారు అని మనసులో అయినా మోదీ గారు అనుకొని, బయటైనా అదిగో నేను ఈ బిల్డింగ్ ఇంత ఇస్తాను లేదు, ఆ బిల్డింగ్ ఇంత ఇస్తానులే, మీరు పోయి కట్టుకోండి చేసుకోండి అని చెప్పి ఒకటైనా ఒక మాట అయినా అనిపించారా? ఒక్క రూపాయి దేనికైనా కేటాయించారా? అసలు ఈ సభ మొక్క ఉద్దేశం ఏంటి అంటే, మనకు ఆ మీటింగ్లు వింటే అర్థమైంది, ఇంగ్లీష్లో, హిందీలో, తెలుగులో అన్ని భాషల్లో కూడా ప్రధాని గారిని పొగడడం కోసం ఇది కేటాయించుకున్నట్టున్నారు. అన్ని భాషల్లో పొగుడుతూ ఉన్నారు. నీ పాసుగుల ఆ పొగడ్తలు ఏ స్థాయి వరకు వెళ్ళాయంటే పొగడ్తని వాళ్ళు అనుకున్నారు. నాకు తెలిసి అది చాలా పెద్ద బూతులాగే కనిపించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అంటున్నారు, ఇక్కడ ఈ మీటింగ్ వర్షం వల్ల ఇబ్బంది అవుతుంది అని చెప్పి అనిపించింది, వర్షం వల్ల మీటింగ్ జరుగుతుందా లేదా అనిపించింది. కానీ ప్రధాని గారి గొప్పతనం ఏంటి అంటే, ప్రధాని గారి గొప్పతనం దేవతలకు కూడా తెలుసు. అందరూ దేవదేవతలు వచ్చేసి అమరావతిలో వర్షం పడకుండా ఆశీర్వదించారు. ఎక్కడైనా వర్షం పడితే శుభసూచకం అంటారు, వర్షం పడాలని ఆశీర్వదించాలి అంటారు. కానీ ప్రధాని మోదీ గారి గొప్పతనంతో దేవ దేవతలందరూ కానీ బయట పైన ఎక్కడో సమావేశమయ్యారట. మరి ఎక్కడుందో మరి ఆ ఏమంటారు ఆ కాన్ఫరెన్స్ హాల్ నాకు తెలియదు, కానీ దేవతలు కూర్చునేది. అందరూ కనుక ఒక దగ్గర సమావేశమై వర్షం పడకుండా ఆశీర్వదించారట.
వర్షం పడకుండానే ఆశీర్వదిస్తారా? ఇంకా పొగడడం గురించి హిందీలో పొగడ్తలు, ఇంగ్లీష్లో పొగడ్తలు, వంగి పొగడ్తలు, నిలబడి పొగడ్తలు, కూర్చొని పొగడ్తలు, నవ్వులతో పొగడ్తలు, బాడీ లాంగ్వేజ్తో పొగడ్తలు, ఒక్క పావలా ప్రయోజనం లేకుండా పోయింది. దీనికోసం ఇన్ని కోట్ల రూపాయల ఖర్చు. ఆ ఢిల్లీలో కూర్చొని రిమోట్ నొక్కించింటే అయిపోయేది అనిపించింది. ప్రధాని రావడం గౌరవించుకోవడం నేనేం దాని గురించి అంటలేను. ఒక్కటన్నా కేంద్రం నుంచి సహాయ సహకారం మళ్ళీ అసలు అసలు చంద్రబాబు గారి పొగడ్తలు కేంద్రం అడుగు అడుగునా కూడా మనకు మద్దతు ఇస్తూ ఉందన్నారు. సరే, బాగానే ఉంది. ప్రధాని గారు వ్యక్తిగతంగా కూడా సాయం చేస్తున్నారు. వ్యక్తిగతంగా ఏం సాయం చేస్తారు ఆయన? ప్రధాని గారు వ్యక్తిగతంగా చేసే సాయం ఏంది? ఏం డబ్బులు ఇస్తున్నారు అంటే సాయం ఏంది వ్యక్తిగతంగా? అంటే పొగడాలి. అసలు అసలు పొగడ్తలు కానీ సిగ్గుపడి ఉంటాయేమో, ఆ స్థాయిలో పొగుడుతూ ఉన్నారు. అబ్బో ఆయన అంటున్నారు జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి, దేశం చాలా భావోద్వేగంలో ఉంది, పాకిస్తాన్ మీద యుద్ధం దిశగా వెళ్తూ ఉన్నాం, ఇంత ఇంపార్టెంట్ టైంలో కూడా ప్రధాని గారు మన రాష్ట్రానికి వచ్చారు అంటే ఆయన మనకి ఎంత ప్రియారిటీ ఇస్తున్నారు, ఆయనకు వేల వేల నమస్కారాలు, వేల వేల కృతజ్ఞతలు. అయ్యా సామే, ఆ పహల్గాం ఉగ్రదాడి జరిగిన మరుసటి రోజు బీహార్కి ఎన్నికల ప్రచారంలో పాల్గొని నితీష్ కుమార్తో కిలకిలకిల నవ్వుతూ కూర్చున్నారు అయ్యా స్వామి. ఏంటి ఇవి పొగడ్తలకి? నీ పాసగల హట్.